బంగారం లక్ష్మీ స్వరూపం. పూజా సమయంలో బంగారాన్ని కూడా పూజిస్తారు. అయితే లక్ష్మీ స్వరూపమైన ఈ బంగారాన్ని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. కొన్ని నిర్దిష్టమైన దిశల్లో ఉంచాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ధనం, సంపద ఇంట్లోకి ప్రవేశించాలంటే జ్యోతిష శాస్త్ర నిబంధనలు అనుసరించే బంగారాన్ని తగిన దిశల్లో ఉంచాలి. బంగారాన్ని ఈశాన్య దిశలో ఉంచితే శుభ ఫలితాలను ఇస్తుంది, ధన సంపత్తిని పెంచుతుంది. అదేవిధంగా ఉత్తర దిక్కులో కూడా బంగారాన్ని నిల్వ చేయవచ్చు. ఈ దిక్కు కుబేరునికి సంబంధించినది. ఇక్కడ బంగారం ఉంచడం వలన సంపద స్థిరంగా ఉంటుందని అంటారు. ప్రతి శుక్రవారం రోజున బంగారాన్ని తప్పకుండా శుభ్రం చేయాలని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉంచిన బంగారాన్ని లక్ష్మీ పూజ సమయంలో పూజా మందిరంలో ఉంచాలి. అయితే కొన్ని దిశలలో బంగారాన్ని ఉంచకూడదని పండితులు చెప్తున్నారు. బంగారాన్ని దక్షిణ దిశలో అస్సలు ఉంచకూడదు. దక్షిణ దిక్కు మరణానికి సంబంధించినది. ఈ దిశలో బంగారం ఉంచడం వలన ఆస్తి నష్టం జరుగుతుందని, ఖర్చులు పెరిగిపోతాయని, కోర్టు కేసుల్లో చిక్కుకుంటారని, కుటుంబంలో కలహాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి బంగారాన్ని నియమాలను బట్టి ఇంట్లో భద్రంగా ఉంచుకోవాలి.